ఒక ఊరిలో రమేష్ అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఏమాత్రం బాధ్యత ఉండేది కాదు. ఉన్న ఒక్కగానొక్క తండ్రి చనిపోయాక రమేష్ కు బాధ్యత తెలిసి వచ్చింది. 25 ఏళ్లు దాటినా రమేష్ ఇంతవరకు ఎలాంటి పని పాటలు చూసుకోలేదు. రోజంతా స్నేహితుల మధ్య గడుపుతూ కబుర్లు, పానశాల జూదాలతో కాలం గడుపుతూ ఉండేవాడు. తల్లి తండ్రి లేనివాడని రమేష్ ను ఊరి వాళ్ళు ఏమీ అనేవారు కాదు. ఇంతకాలం జూదాలకు పానశాలకు చేసిన అప్పులు తీర్చడానికి ఉన్న ఒక్క పూరి గుడిస అమ్మివేశాడు. రమేష్ గురించి ఊరి వాళ్లకు తెలుసు కాబట్టి ఎవ్వరూ పని కూడా ఇవ్వలేదు. రమేష్ ఇప్పుడు నా అన్నవాళ్లు లేక, చేతిలో డబ్బు లేక, తిండి పెట్టేవాళ్లు కూడా లేక మరింకేదైనా ఊరు చూసుకుందామని ఒకనాటి సాయంకాలం వేళ తన బట్టలు సర్దుకుని భుజాన వేసుకుని సొంత ఊరు విడిచి బయలుదేరాడు. చీకటి పడే సమయానికి రమేష్ ఒక దట్టమైన అడవి చేరాడు. ఇంతలో ఉన్నట్టుండి పెనుగాలులతో వర్షం మొదలైంది. ఆ రాత్రి ఎక్కడ తలదాచుకుందామా అని చెట్ల కింద నడుస్తున్న రమేష్ కు దూరంగా చిన్న వెలుగు కనిపించింది. అటువైపు నడిచాడు. అది ఒక పాడుబడిన దేవాలయం. లోపల గదిలో ఒక దీపం వెలుగుతుంది. ఎవరో యువకుడు పెనుగాలికి రాలిపడ్డ చెట్ల ఆకులను శుభ్రం చేస్తున్నాడు.
ఎవరండి మీరు? ఇంత రాత్రివేళ వర్షంలో అడవిలోకొచ్చారు. అసలే ఈ అడవిలో పులి తిరుగుతున్నదట. అదృష్టవశాత్తు దానికంట పడలేదు. సరే, బాగా తడిసిపోయారు, ముందు ఈ తువ్వాలతో తల తుడుచుకోండి.
రమేష్ ఆ యువకుడు ఇచ్చిన తువ్వాలు తీసుకుని తన వెంట తెచ్చుకున్న మూట విప్పి బట్టలు మార్చుకుని ఆ యువకుడి పక్కన కూర్చున్నాడు.
నా పేరు కోటేశు. మాది ఇక్కడకు చాలా దూరం ఉన్న గ్రామం. నా తల్లిదండ్రులు చనిపోవడంతో దిక్కులేని వాడినై ఉద్యోగం సంపాదించుకునేందుకు తిరుగుతూ ఈ అడవిలో చిక్కుకున్నానండి. ఇంతకు మీ పేరేంటి? ఇలా చీకటి వేళ దట్టమైన అడవికి ఎందుకు వచ్చారు? నాది కూడా మీలాంటి కథే. ఇంత వయసు వచ్చినా బాధ్యతలు తెలియక, పని పాట లేకుండా విలాసాలతో స్నేహితుల మధ్య తిరిగాను. ఉన్నట్టుండి ఒక్కగానొక్క తండ్రి మరణించి దిక్కులేని వాడినయ్యాను. సొంత ఊరి వాళ్ళు పని ఇవ్వకపోవడంతో నేను కూడా పని కోసం లోకం మీదకు బయలుదేరి ఇలా అడవిలో చిక్కున్నాను. చూశావా విధి ఎంత చిత్రమైనదో. ఇద్దరివీ ఒకే రకమైన దిక్కుముక్కులేని జీవితాలు. ఇద్దరం ఒకే పడవ ప్రయాణికులం. ఈ రాత్రికి తినటానికి నా దగ్గర కొన్ని జొన్న రొట్లు ఉన్నాయి. వాటిని చెరిసగం తిని కడుపు నింపుకుందామండి. కష్టపడాల్సిన వయసులో విచ్చలవిడిగా తిరిగి ఒక్కసారిగా వెనక్కు చూసుకుంటే ఎవరూ లేరు.
కనీసం సొంత ఊరి వాళ్ళు కూడా ఒక్క ముద్దన్నం పెట్టలేదు. మనిద్దరకు ఎటువంటి సంబంధం లేకపోయినా నువ్వు తినే రొట్టెలు నాకు పెడతానంటున్నావు. చాలా సంతోషం మిత్రమా.
వెంటనే ఇద్దరూ కలిసి జొన్న రొట్టెలు చెరో సగం తిని కడుపు నింపుకుని బాధలను ఒకరికొకరు చెప్పుకున్నారు.
మిత్రమా, నేను ఇన్నాళ్ళు ఏ ఉద్యోగ ప్రయత్నం చేయకపోయినా ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు పడే పాట్లు గురించి విన్నాను. ఇంతకు ముందు ఉద్యోగానుభవం ఉండి అంతో ఇంతో మధ్యవర్తులకు ధనం ఇవ్వకపోతే ఈ రోజుల్లో ఉద్యోగాలు దొరకటం చాలా కష్టం మిత్రమా. ఆ మాట నిజమే, కానీ అసలు ముందు ఎవరన్నా ఉద్యోగం ఇస్తేనే కదా మన సామర్థ్యం, నిజాయితీ నిరూపించుకునేది. అసలు అవకాశమే లేనప్పుడు ఉద్యోగానుభవం ఇంకెక్కడి నుంచి వస్తుంది?
నాయనలారా, మీకు నేను అవకాశం కల్పిస్తాను, ధైర్యంగా ఉండండి. ఉన్నట్టుండి పెద్ద వెలుగు వచ్చి మాటలు వినిపించేసరికి రమేష్, కోటేష్ ఒక్కసారిగా అటువైపు చూశారు. అక్కడ వనదేవత నవ్వుతూ నిలబడింది. వెంటనే ఇద్దరూ వనదేవతకు నమస్కరించారు.
తల్లి, బ్రతుకు తెరువు కోసం బయలుదేరిన మా మీద నీకైనా దయగలిగినందుకు ధన్యులం తల్లి. ఇంతకు నువ్వు మాకు ఎలా సహాయపడాలనుకుంటున్నావు తల్లి?
నాయనలారా, ప్రతి మనిషికి అవకాశాలు వస్తూనే ఉంటాయి. అయితే అది అవకాశం అని మనం తెలుసుకున్నప్పుడే గెలుపు లభిస్తుంది. అవకాశం వచ్చినప్పుడు తెలుసుకోలేక నా జీవితం ఇంతేనని, ఎవరూ బాగు చేయలేరని మనిషి అనుకుంటాడు. నాయనా, ఇప్పుడు మీకు ఒక పరీక్ష పెడుతున్నాను. నేను మీకు మహిమగల 3 వస్తువులు ఇస్తాను. వాటిని తీసుకువెళ్లి వాటి ద్వారా మీరు సాధించినది ఏమిటో మూడో రోజు రాత్రి ఇక్కడకు వచ్చి నాకు చెప్పండి.
అలాగే చెబుతాం తల్లి. ఇంతకు ఆ మహిమలు గల మూడు వస్తువులేమిటి తల్లి?
నాయనలారా, ఇవి మట్టి ముంతలు. వీటిని నేల మీద బద్దలు కొట్టి మీరు ఎవరు కావాలనుకుంటే వారు మీ ముందు ఉంటారు. చెరొకటి తీసుకోండి నాయనా.
అందులో ఉన్న మర్మం ఏంటి తల్లి? ఒకవేళ తలుచుకున్న వ్యక్తి మా ముందు నిలబడతాడే అనుకో తల్లి, దానివల్ల మాకొచ్చే ప్రయోజనం ఏముంది?
చెబుతాను నాయనా. ఇదిగోండి ఈ బియ్యపు గింజలు చెరొకటి తీసుకోండి. మట్టి ముంత పగలగొట్టి మీరు కోరుకున్న వ్యక్తి మీ ముందుకు వచ్చాక ఈ బియ్యపు గింజలను నోట్లో వేసుకుని మీరు ఆ మనిషిని ఏమి కోరుకుంటే అది కాదనకుండా వెంటనే ఇచ్చేస్తాడు.
ఓహో, అలాగా. అయితే మరి మూడో మహిమ గల వస్తువు ఏమిటి తల్లి?
నాయనా, ఇదిగోండి ఈ 2 కడియాలు మీ చేతికి పెట్టుకోండి. ఇవి మీ చేతికి ఉన్నంతకాలం ముందు చెప్పిన 2 వస్తువుల ద్వారా మీరు పొందగలిగినది ఎల్లప్పుడూ మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉంటుంది. జాగ్రత్త నాయనా, మళ్లీ ఒకసారి చెబుతున్నా వినండి. మట్టి ముంతను పగలగొట్టి మీరు కోరుకున్న మనిషి మీ ముందు ఉన్న తర్వాత బియ్యపు గింజలను నోట్లో వేసుకుని మీరు ఏమి కోరుకుంటే అది కాదనకుండా ఇచ్చేస్తాడు. చేతికి ఉన్న కడియం వల్ల మీరు పొందింది ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. అలా చెప్పి ఇద్దరికి 3 వస్తువులు ఇచ్చి మాయమైపోయింది. కోటేశు, రమేష్ వనదేవత ఇచ్చిన 3 వస్తువులను భద్రంగా మూటకట్టి దేవత చెప్పిన విషయాలు ఆ రాత్రంతా మననం చేసుకుంటూ కూర్చున్నారు. తెల్లవారింది. వర్షం కూడా తగ్గిపోయింది.
మిత్రమా, వనదేవత పెట్టిన పరీక్షలో నెగ్గటం కోసం నేను పశ్చిమ దిక్కుగా వెళుతున్నా. నువ్వు నాతోనే వస్తావా లేక వేరే దిక్కు వెళ్తావా? లేదు మిత్రమా, నేను విజయం సాధించడం కోసం తూర్పు దిక్కుగా వెళుతున్నా. దేవత చెప్పినట్టు మనం విజయం సాధించి మళ్ళీ మూడో రోజు రాత్రి ఇక్కడ కలుసుకుందాం.
అలా రమేష్ తూర్పు దిక్కు, కోటేశు పశ్చిమ దిక్కుకు వెళ్లిపోయారు. రమేష్ తూర్పు దిక్కున వెళుతుంటే ఒక ఊరు వచ్చింది. రమేష్ ఒక చెట్టు కింద కూర్చుని మట్టి ముంతను ఎక్కడ ప్రయోగించాలా అని ఆలోచిస్తున్నాడు.
నిజంగా దేవత చెప్పినట్టు జరుగుతుందా? అయినా మట్టి ముంత పగలగొడితే కోరుకున్న వాళ్ళు రావటం ఏంటి? బియ్యపు గింజ నోట్లో వేసుకుంటే అడిగింత ఇవ్వటం ఏంటి? ఈ కడియం వల్ల అంతా నాతోనే ఉంటుందా? ఏమో, దేవత చెప్పింది కాబట్టి ఒకసారి ప్రయత్నం చేద్దాం. జరిగితే మంచి జరుగుతుంది, లేకపోతే నాకు వచ్చిన నష్టం కూడా ఏమీ లేదు కదా.
రమేష్ ఇలా దేవత మాటలనే అనుమానిస్తూ ఆలోచిస్తున్నాడు. ఇంతలో అక్కడికి ఒక వృద్ధుడైన బిచ్చగాడు ఆయాసపడుతూ వచ్చాడు.
నాయనా, రోజూ నేను ఈ చెట్టు కిందనే పడుకుంటాను నాయన. ఊరంతా తిరిగినా ఒక్కళ్ళు కూడా ఒక్క ముద్ద అన్నం పెట్టలేదు. ఇప్పుడు మనుషులంతా పూర్తిగా మారిపోయారు. లోకంలో సాటి వారికి సహాయం చేసే మనుషులే కరువయ్యారు. నాయనా, ఈ రోజు నాకు చాలా ఆయాసంగా ఉంది. కొంచెం నువ్వు పక్కకు జరిగితే నేను పడుకుంటాను నాయనా. ఏమయ్యా ముసలాయనా, ఈ చట్నీ సొంతమా? నువ్వేమైనా దీన్ని కొన్నావా? ఇక్కడ ఏమైనా నీ పేరు రాసిందా? అసలే నేను అతి ముఖ్యమైన విషయం గురించి ఆలోచిస్తుంటే మధ్యలో నీ గొడవేందయ్యా? వెళ్ళు, వెళ్ళవయ్యా, వెళ్ళు. ఇంకోసారి నాకు కనిపించావంటే ఏం చేస్తానో చూడు. నా సంగతి నీకు సరిగా తెలియదు మరి.
రమేష్ అలా కసురుకునేసరికి ఆ వృద్ధుడు అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఆ తర్వాత చాలాసేపు దేవత ఇచ్చిన మూడు మహిమ కలిగిన వస్తువులను ఎక్కడ ప్రయోగించాలో ఆలోచించుకున్న రమేష్ ఆ ఊరి నుండి బయలుదేరి సాయంత్రం వరకు ఒక నగరం చేరుకున్నాడు. అక్కడ ఒక పెద్ద మేడ ముందు నిల్చుని మట్టి ముంతని నేలకేసి బద్దలు కొట్టి ఆ ఇంటి పెద్ద బయటకు రావాలని కోరుకున్నాడు. కొద్దిసేపటిలో ఆ ఇంటిలో నుండి నడి వయసు కల స్త్రీ రమేష్ వద్దకు వచ్చింది. ఆమె వంటి మీద విలువైన వజ్రాలు, వరహాలు కలిగిన బంగారు నగలు ధరించి ఉంది. అయ్యో, ఇదేంటి? ఇంట్లో ఉన్న నేను బయటకెలా వచ్చాను? అంతా అయోమయంగా ఉందే. అసలిది నా బంగ్లానేనా? ఇంతకీ ఇతనెవరు? రేయ్, ఎవరయ్యా నీవు? మా బంగ్లా ముందు తిరుగుతున్నావు?
ఇప్పుడు నేను బియ్యపు గింజ నోట్లో వేసుకొని నాకు కావలసింది అడుగుతా.
ఏమండి, మీ ఒంటి మీద వజ్రాలు వరహాలు కలిగిన బంగారు నగలను తీసి నా చేతిలో పెట్టండి.
వెంటనే ఆ స్త్రీ నిద్రమత్తులో ఉన్నదానిలా వజ్రాలు వరహాలు బంగారం అని కేకలు పెట్టింది. వెంటనే ఇంట్లోంచి వజ్రాలు వరహాలు బంగారం అనే పేరుగల మూడు కుక్కలు భీకరంగా అరుచుకుంటూ రమేష్ కాలు పిక్కలు పట్టుకున్నాయి. దీంతో రమేష్ హడలిపోయాడు. ఎంత వదిలించినా కుక్కలు వదిలిపెట్టలేదు. వెంటనే ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా చేతి కడియాన్ని తీసి దూరంగా పడేశాడు. వెంటనే కుక్కలు రమేష్ను వదిలి ఇంట్లోకి పరిగెత్తాయి. ఆ స్త్రీ కూడా ఇంట్లోకి వెళ్ళింది. తాను అనుకున్నది జరగకుండా ఇలా అయినందుకు రమేష్కు ఏమి చేయాలో తెలియక తిరుగు ప్రయాణం అయ్యాడు. అదే సమయంలో పశ్చిమ దిక్కుగా వెళ్లిన కోటేశు తాను ముందుగానే నిర్ణయించుకున్న విధంగా రాజధాని చేరుకుని ఆ దేశ మహారాజు కోట ముందు నిల్చున్నాడు. ఇంతలో దూరంగా ఉన్న రాజభటుడు కోటేశు వద్దకు వచ్చాడు.
ఏయ్, ఎవరయ్యా నువ్వు? ఇక్కడ తచ్చాడుతున్నావు? మా దేశ రహస్యాలు సేకరించడానికి పక్క దేశం నుంచి వచ్చిన గూఢచారివా, లేక దోపిడికొచ్చిన గజదొంగ గంగులు ముఠా వ్యక్తివా? మర్యాదగా చెప్పు, లేకపోతే నేను తీసుకుపోయి చెరసాలలో వేస్తాను. లేదండి, మాది చాలా దూరంలో ఉన్న ఒక పల్లెటూరు. నాకు ఎప్పటి నుంచో రాజుగారి కోటను దగ్గర నుంచి చూడాలని ఉండేది. అందుకని ఎంతో ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చానండి. ఒక 5 నిమిషాల పాటు రాజుగారి కోటను తనివితీరా చూసుకుని వెళ్ళిపోతానండి.
అలా కోటేశు తప్పించుకోవడానికి రాజుగారి కోటను చూడడానికి వచ్చానని అబద్ధం చెప్పాడు. రాజభటుడు కోటేశు మాటలు నమ్మి కొద్దిసేపటికి వెళ్లిపోయాడు. వెంటనే కోటేశు దేవత ఇచ్చిన మట్టి ముంతను బద్దలు కొట్టి మహారాజు తన ముందు ఉండాలని కోరుకున్నాడు. వెంటనే మహారాజు కోటేశు ముందున్నాడు.
ఇదేంటి, ఆస్థానంలో మంత్రితో చర్చిస్తున్న నేను ఇక్కడికెలా వచ్చాను? నాకంతా మత్తుగా ఉందేమి? ఇతనెవరు? ఏయ్, ఎవరయ్యా నువ్వు? నా ముందే నిలుచున్నావు. ఎంత ధైర్యం నీకు? ఎవరెక్కడ? ఇదేంటి, నాకంతా అయోమయంగా ఉంది.
మహారాజు తన ముందు రావటంతోనే కోటేశు బియ్యపు గింజ నోట్లో వేసుకున్నాడు.
మహారాజా, వెంటనే మీ ఆస్థానంలో నాకు ఉద్యోగం ఇప్పించండి. నేను కష్టపడి పనిచేస్తాను, మీకు మంచి పేరు తెస్తాను మహారాజా. దానికేం భాగ్యం, వెంటనే కొలువులో చేరు. ఎవరెక్కడ? ఈ యువకులను తీసుకువెళ్లి మంత్రి గారికి నేను చెప్పానని చెప్పి మన ఆస్థానంలో ఈ యువకుడికి మంచి ఉద్యోగం ఇవ్వమని చెప్పండి.
ఆ విధంగా కోటేశుకు రాజస్థానంలో ఉద్యోగం దొరికింది. వెంటనే కొలువులో కొంత డబ్బు ముందే తీసుకుని ఉండేందుకు ఇల్లు, మంచి దుస్తులు ఏర్పాటు చేసుకుని తిరిగి వనదేవతకు జరిగిన విషయం చెప్పడం కోసం అడవిలో ఉన్న గుడి వద్దకు బయలుదేరాడు. అదే సమయంలో రమేష్ కూడా కుంటుకుంటూ అడవికి చేరాడు. కోటేశు రమేష్ గుడికి చేరారు. ఇంతలో ఉన్నట్టుండి పెనుగాలులతో వర్షం మొదలైంది.
మిత్రమా, కుశలమా?
ఏమిటి కాలుకు ఆ గాయమేంటి? ఎందుకలా నీరసంగా దిగులుతో ఉన్నావు? ఇంతకు ఏం జరిగింది మిత్రమా? ఏమని చెప్పమంటావు మిత్రమా, అన్నీ వనదేవత చెప్పినట్టే చేశాను. చివరకు కుక్కలు కరిచాయి మిత్రమా. ఇంతకు నీ విషయం ఏమిటి? నేనా దేవత ఇచ్చిన వస్తువులతో రాజాస్థానంలో బేషుగ్గా ఉద్యోగం సంపాదించాను. దాంతో కొత్త బట్టలు, ఇల్లు సమకూర్చుకున్నాను. ఇదంతా దేవత కావాలని నాకు ఇలా జరిగేలా చేసింది మిత్రమా. లేకపోతే ఇద్దరికూ అవే వస్తువులు ఇచ్చింది, అవే మాటలు చెప్పింది. కానీ నాకెలా ఎందుకు జరిగింది? నీకు ఉద్యోగం ఎలా వచ్చింది? ఇదంతా కావాలనే దేవత చేసిన పనే. మనిద్దరికీ ఇలా భిన్నంగా ఎందుకు జరిగిందో ఆ దేవతనే అడుగుదాం మిత్రమా. అమ్మా వనదేవత, నువ్వు చెప్పిన మాట ప్రకారం తిరిగొచ్చావు తల్లి.
నాయనలారా, బాగున్నారా? ఎలా జరిగింది మీ ప్రయాణం? నేనిచ్చిన మహిమగల వస్తువులను ఎలా ఉపయోగించారు? మీ అనుభవాలేమిటి నాయనా?
తల్లి, నీ దయ వల్ల ఉద్యోగం సంపాదించుకున్నాను. ఇప్పుడు నా స్వశక్తి మీద నాకు నమ్మకం ఉంది తల్లి. ఇదిగో తల్లి, నువ్వు ఇచ్చిన కడియం. ఇప్పుడు దీంతో నాకు పని లేదు. లోగడ నేను ఉద్యోగం సంపాదించలేకపోయినా ఇప్పుడు సంపాదించుకున్న ఉద్యోగం నిలుపుకోగలనని ఆత్మవిశ్వాసం నాకున్న తల్లి.
నాయనా రమేష్, ఇక నీ సంగతి ఏమిటి? ఆ అవతారం ఏంటి? ఆ కాలికి ఆ గాయాలేమిటి?
ఉద్యోగం రాకపోగా నాకంతా చెడే జరిగింది తల్లి. ఎంతో అవమానపడ్డాను. అమ్మా, నాకిలా చెడు ఎందుకు జరిగింది? నా మిత్రులకు అంత గొప్ప ఉద్యోగం ఎలా వచ్చింది? దయచేసి వివరించు తల్లి.
నాయనా రమేష్, మన ఆలోచనను బట్టే ఫలితం ఉంటుంది. మంచి అవకాశాలు ఎల్లప్పుడూ మన పక్కనే ఉంటాయి నాయనా. అయితే ఎప్పుడైతే మనిషిలో స్వార్థం, దురాశ, సాటివారి మీద గౌరవం లేకపోవటం చేస్తాడో, తన శక్తిని నమ్మకుండా ఉచితంగా వచ్చే వాటికి దగ్గర కావటం చేస్తాడో, అటువంటి వారికి అవకాశాలు తన పక్కనే ఉన్న కళ్ల ముందు మాయ పొరల వల్ల అవకాశాలు కనిపించవు. నాయనా, ఇప్పుడు మిమ్మల్నే చూద్దాం. మీ ఇద్దరికీ ఒకే రకమైన వస్తువులు ఇచ్చినా ఉచితంగా ఏ పని చేయకుండా గొప్పవాడిని కావాలన్న నీ ఆలోచనలతో ఆ గొప్పింటి స్త్రీ ఒంటి మీద బంగారం కోరావు. నీ దురాశ కారణంగా నీకు అలా జరిగింది నాయనా. అదేవిధంగా ఒక వృద్ధుడు బాధపడుతుంటే అవమానించావు. అది చాలా తప్పు నాయనా. అదేవిధంగా కోటేశుకు ఇచ్చిన వస్తువులలో మహారాజుని అర్ధరాజ్యం ఇమ్మన్నా ఇచ్చేవాడు. కాని కోటేశు కష్టపడి పనిచేస్తా ఉద్యోగం ఇమ్మని మాత్రమే అడిగాడు. అందువల్ల ఇద్దరికి భిన్నమైన ఫలితాలు వచ్చాయి.
మిత్రమా, నేను కొలువుకు వెళ్తున్నాను. నువ్వు కూడా నా వెంటే వస్తావా? నీకు ఉద్యోగం దొరికే వరకు నా ఇంట్లోనే ఉండవచ్చు. ఏమంటావు? లేదు మిత్రమా, ఇప్పుడు నాకు పూర్తిగా జ్ఞానోదయమైంది. నేను అన్ని పనులు చేయగలను. ఇప్పుడు నాకు ఎటు చూసినా అవకాశాలే కనిపిస్తున్నాయి. కష్టపడి పనిచేసేవాడికి ఎక్కడైనా పని ఉంటుందని దేవత వల్ల తెలుసుకున్నాను. ఇక నుంచి కష్టపడి పని చేసి డబ్బు సంపాదిస్తాను. నేను వెళుతున్నా మిత్రమా, మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాంలే.
మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.